ముందే చెప్తున్నా నేను, భయపడకు, నీ హృదయంలో అసలు కలవరం రానివ్వకు, నేనున్నాను నీకు తోడు. స్తోత్రం కలుగును గాక. ఈ రోజున దేవుడు నీతో నాతో అదే మాట్లాడుతున్నాడు. సహోదరి సహోదరుడా, మన పరిస్థితులు కూడా మనల్ని భయపెట్టే పరిస్థితులు మనకు ఎదురు కావచ్చు. మన స్థితిగతులు కూడా మనం భయపడే సందర్భాలు మనకు కనపడవచ్చు. కానీ దేవుని ముఖం చూద్దాం, దేవుని వైపు చూద్దాం. దేవా, ఈ సమస్యపై జయమీనైనా, ఈ శోధనపై జయమీనైనా, శరీర శోధనపై జయమీనైనా, ఆత్మీయ బలహీనతలపైన జయమయ్యా, ఆర్థిక సమస్యలపైన జయమయ్యా. పట్టు వీడని ప్రార్థన చేద్దాం, ప్రయత్నం చేద్దాం సమస్యలు జయించడానికి. దానితో పాటు ప్రార్థించేవాడు పరిశుద్ధుడై ఉండాలి. పరిశుద్ధ జీవితాన్ని జీవించడానికి పోరాడదాం, పరిశుద్ధ జీవితం జీవించడానికి పోరాడదాం, ప్రతి చెడును జయించడానికి పోరాడదాం. దేవుడు మాట్లాడుతున్నాడు, నేను నీకు తోడై ఉన్నాను, నువ్వు భయపడకు. స్తోత్రం కలుగును గాక, స్తోత్రం కలుగును గాక. హల్లెలూయా. ఒకసారి చూడండి, హెబ్రీయులకు రాసిన పత్రిక దగ్గరకు వచ్చింది మన మెసేజ్. కొన్ని మాటలు. హెబ్రీయులకు రాసిన పత్రిక 13వ అధ్యాయము 5వ వచనం చూడండి.
ధనాపేక్ష లేని వారై
ధనాపేక్ష లేని వారై మీకు కలిగిన వాటితో తృప్తి పొంది యుండుడి.
మీకు కలిగిన వాటితో తృప్తి పొంది ఉండుడి. నిన్ను ఏమాత్రమును విడువను,
నిన్ను ఏ మాత్రమును విడువను, నిన్ను ఎన్నడను ఎడబాయనని దేవుడే చెప్పాను కదా.
నిన్ను ఎన్నడూ ఎడబాయను ఆయననే చెప్పెను కదా.
మాట తప్పని వాడు. నిన్ను విడువను. యాకోబుతో అదే చెప్తున్నాడు దేవుడు, యెహోషువతో అదే చెప్తున్నాడు దేవుడు, ఈనాడున్న సంఘానికి అదే చెప్తున్నాడు దేవుడు. నిన్ను విడువను ఎడబాయను నేను. నువ్వు నా మీద ఆధారపడు, నా వైపు చూడు, పరిస్థితుల వైపు కాదు, నీ స్థితిగతులు కాదు. నీ చుట్టూనే నీ కన్నీరు తెచ్చేటే కావచ్చు, నీ చుట్టూనే నీకు నష్టమైనవి కావచ్చు. యోబు కంటే ఇంకెక్కువ నష్టపోయింది ఎవరండి? యోబు కంటే ఇంకా కష్టాల పాలైంది ఎవరు? యోబు కంటే ఇంక ఇబ్బందుల పాలైంది ఎవరండి? ఎవరయ్యారు? ఎవరయ్యారు? ఇదే హెబ్రీయుల పత్రిక. ఇంకా చదవండి, ఇంకా చదవండి.
కాబట్టి ప్రభువు నాకు సహాయుడు,
కాబట్టి ప్రభువు నాకు సహాయుడు.
నేను భయపడను.
ఈ మాట ప్రతిరోజు ప్రతి సందర్భంలో ప్రతి మనిషి గుర్తుపెట్టుకోవాలి, గుర్తుపెట్టుకోవాలి, అనుకోవాలి, అనుకోవాలి, విశ్వాసంతో అనుకోవాలి మనం. దేవునికి స్తోత్రం. ఈ పరిస్థితులను బట్టి నేను భయపడను. ఈ పరిస్థితికి మించిన వాడు దేవుడు. ఈ పరిస్థితిని చిటికలో తారుమారు చేయగలిగిన వాడు దేవుడు నాకు తోడున్నాడు. ఆయన సమయం చొప్పున ఆయన చేస్తాడు. నా వంతుగా నేను ప్రార్థిస్తాను. మానవులం కదా, త్వరగా అడుగుతాం, త్వరగా జరిగించయ్యా, త్వరగా జరిగించయ్యా. మానవులు కదా మనం అడుగుతాం, ఆయన చేస్తాడు. ప్రభువు నాకు సహాయకుడు. స్తోత్రం కలుగును గాక.
స్తోత్రం కలుగునుగాక, స్తోత్రం కలుగునుగాక. మనకు ఒక సమస్య వచ్చింది, మన ప్రక్కన ఎమ్మెల్యే నిలబడి లేకపోతే ఎమ్మెల్యే భుజం మీద చేసి మనల్ని పట్టుకొని, రే నేను చూసుకుంటలే, పోలీసులు నా మాట వింటారు, మీడియా వాళ్ళు నా మాట వింటారు, నీది న్యాయం ఉంది, మళ్ళీ తప్పు కూడా కాదు, నీది న్యాయం గెలుస్తుంది, నేనున్నా అంటే మనిషికి ఎంత ధైర్యం? ఓ ఎమ్మెల్యే మాటిస్తే, ఓ ఎంపీ మాటిస్తే, ఓ మంత్రి మాటిస్తే ఎంత ధైర్యం? ఇక్కడ భక్తుడు చెప్తున్నాడు, దేవుడు నాకు సహాయుడు గనక నేను భయపడను, నాకు అవసరం లే భయం. చూద్దాం ఏం జరుగుతుందో చూద్దాం, ఆయన ఏం చేస్తాడో చూద్దాం, ఆయన వైపే చూస్తున్నా. ప్రభువు నాకు సహాయుడు, నేను భయపడను
నేను భయపడను, నన్ను మాత్రం నాకేమి చేయగలడు అని మంచి ధైర్యంతో చెప్పగలవారు.
అని మంచి ధైర్యముతో, ఈ ధైర్యం మంచి ధైర్యంతో, సహోదరి సహోదరుడా, ఈ ధైర్యం గుండె నింపుకోండి, ఈ ధైర్యం గుండె నింపుకోండి. నేను చాలాసార్లు ఆలోచన చేశాను, ప్రభువా అయ్యగారుల మట్టుకి కొద్దిగా ఎగ్జామ్షన్ అంటే కొద్దిగా అవకాశం ఇవ్వచ్చు కదా, రోగం రాకుండా, అప్పులు లేకుండా, బాధలు లేకుండా, సమస్యలు లేకుండా అంటే అలా అట్లా అనుకోని, బైబిల్లో లేదు ఆడా కానీ అట్లా అనుకో, నాకు నేను మానవ ఆలోచనలు ఉంటాయిగా, అట్లా అనుకోని ప్రార్థన చేసుకొని పడుకున్నా. ప్రార్థన చేసుకొని పడుకుంటే నాకు నిద్ర పట్టట్లే. అడుదుర్లు ఇడుదుర్లు లేచి దేవుడా నేను తప్పు ప్రార్థన చేశాను క్షమించు నాయన అని ప్రార్థన చేస్తుంటే ఒక ఆలోచన వచ్చింది. నీకు అనుభవం ఏది? దేవుడు నా ఎడల చేశాడని చెప్పే అనుభవం ఏది? నీకు శ్రమ రాకపోతే, నీకు కష్టం రాకపోతే, నీ ఎడల కూడా ఒక అద్భుతం జరగకపోతే నువ్వేం చెప్తావు ప్రజలకి? దేవుడు చేస్తాడు చేస్తాడని చెప్తావు. రెండవది, అయ్యగారు అయినోడికి ఏ సమస్య రాకపోతే ప్రజలందరూ ఏమైపోతారు అప్పుడు? అబ్బా స్తోత్రం కలుగునుగాక. రోజు గత సింపుల్గా అర్థమైపోయింది. అయ్యగారైన ప్రతి ఓడికి రోగం లేదు, అయ్యగారైన ప్రతి ఓడికి బాధ లేదు, అయ్యగారైన ప్రతి ఓడికి దుఃఖం లేదు, అయ్యగారైన ప్రతి ఓడికి నిందలు లేవు, నేరాలు లేవు, రాజా బతుకున్నది అనుకో. అప్పుడు ఏమైపోతారు జనాలంతా? మొత్తం అయ్యగారిని ఈనిటోడే ఉల్లేడేగా. కాబట్టి అనుభవించే చెప్తున్నా, అయ్యా మీరు తీయటి మాట చెప్తున్నారు అనుకోకండి, ఎంత చల్లటి సావు కబురు చల్లగా చెప్తున్నట్టుంది అయ్యగారు నువ్వు. మా బాధలు పడితే మీకు తెలుస్తాయి అయ్యగారు. స్తోత్రం కలుగును గాక అని మంచి ధైర్యముతో చెప్పగలవారమై ఉన్నాము. ఇంకా చదవండి.
మీకు దేవుని వాక్యం
మీకు దేవుని వాక్యము బోధించి మీ పైన నాయకులుగా ఉన్నవారిని జ్ఞాపకము చేసుకుని వారి ప్రవర్తనా ఫలమును శ్రద్ధగా.
మీ పైన నాయకులు జ్ఞాపకం వారి ప్రవర్తన తలంచుకొనుచు.
మీ పైన గతంలో నాయకులు వెళ్ళిపోయారు మనకి, ఇప్పుడు నాయకులు ఉన్నారు. వాక్యమును బోధించి వారి ప్రవర్తనా ఫలం, వారు ఎలా జీవించారు, వారు ఏం ఫలం పొందారు, వారు ఎలా జీవించారు, ఏ కష్టాల్లో దానియేలు ఎలా జీవించాడు, యోబు ఎలా జీవించాడు, ఓ మంచి పాస్టర్ ఉంటే ఎలా జీవించాడు, ఓ మంచి బోధకుడు ఉంటే ఎలా జీవించాడు, ఆ జీవితానికి తగిన ఫలం దేవుని కార్యాల వల్ల ఎలా పొందారు.
మీ పైన నాయకులుగా ఉన్న వారిని జ్ఞాపకము చేసుకొని వారి ప్రవర్తన ఫలమును శ్రద్ధగా తలంచుకొనుచు అన్న దగ్గర రెండో నెంబర్ ఉంది, కింద చూడండి.
ఉన్నవారిని వారి శ్రద్ధగా తలంచుకొనుచు.
వారు అంతము వరకు నడుచుకునే రీతిని, అంతము వరకు నడుచుకుని రీతిని. ఒక ఆయన యోబు గారి దగ్గర ఒక సేవకుడు ఉండేది, ఆయన పేరు విలియమ్స్ గారు, చనిపోయాడు. అంటే ఆయన జీవితం అంతం అయిపోయింది కనుక, ముగింపు అయిపోయింది కనుక, భూమి మీద మరలా జీవించే అవకాశం లేదు కనుక చెప్తున్నాను నేను. మేము చూసినంత మట్టుకి ఆయన సేవ ప్రారంభం నుండి ముగింపు వరకు ఆయన ఏం సంపాదించుకోలే. బీదరికంలో ఒక మంచం ఉండేది, ఒక చిన్న గ్యాస్ స్టవ్ ఉండేది, భార్య కూడా లేదు, భార్య చనిపోయింది. ఒంటరిగా, నిక్కచ్చిగా, ఖచ్చితంగా, నీతిగా, యథార్థంగా, నమ్మకంగా బ్రతికిన సేవకుడు ఆయన. ఇంకొక ఆయన చూసాం, వట్టి ప్రోలు అనే ఊరు గుంటూరు దగ్గర, ఆయన కూడా యోబు గారి దగ్గరనే ఉండేది. ఆయన పేరు భూషణం గారు. భూషణం గారు చాలాసార్లు చెప్పాను, భూషణం గారిని తీసుకొస్తానంటే దెయ్యం పారిపోయేది. ఎవరైనా దెయ్యం పడితే అన్నిళ్ళు చెప్పిన క్రైస్తవులు దాకా కాదు, ఒకరిని దెయ్యం పట్టింది, అక్కడ ఒక అన్యుడు ఉన్నాడు. ఓ దెయ్యమా మేము చెప్తున్నావులే కానీ భూషణం తాత ఊళ్ళోనే ఉన్నాడట, ఆయన దశకొస్తామని అంటే శాతగానోడా, నీ చేతనే చెప్పురా, నువ్వు ఆయన తిత్తే నేను ఉంటాను అని పారిపోయేది. అంత పవర్ ఉన్న వ్యక్తి ఏం సంపాదించుకోలే, ఏం కూడగట్టుకోలే, ఆయన ఎప్పుడూ చెడిపోలే, ఆయన ఎప్పుడూ బలహీనుడు కాలే, ఆయన ఎప్పుడూ కృంగిపోలే. కష్టమైన, నష్టమైన, శ్రమైన, బాధైన లాస్ట్కి ఆయనకి ఆదరణ లేక యోబు గారి దగ్గర వచ్చి కూర్చుంటే మాలాంటి యూత్ పిల్లగాళ్ళ దగ్గర పెట్టి ఆయనకు సేవ చేపించి అన్నం పెట్టించాడు. అంటే ఆయన చూసేటోళ్ళు కూడా లేరు. అంత నీతిమంతుడు, అంత బీదరికంలో ఉన్నాడు, కానీ విశ్వాసంలో బీదవాడు కాదు ఆయన. వాక్యం ఏం చెప్తుంది? అంతము వరకు ఒక భక్తుడు, నిజమైన భక్తుడు, ప్రారంభంలో భక్తుడు కనపడతాడు. చాలా మంది, ఎంతమంది ఉన్నారు ఇప్పుడు ప్రారంభ భక్తులు? ఎంతమంది ఉన్నారు? ఒక్కోసారి ఊరు ఊర్లే వస్తాయి, తర్వాత అడ్రస్ ఉండవు. గుంపులు గుంపులే వస్తారు, తర్వాత అడ్రస్లు ఉండరు. కుటుంబం కుటుంబం వస్తారు, తర్వాత అడ్రస్ ఉండరు. ఏమండి, వందలు వందలు వస్తారు, తర్వాత అడ్రస్ ఉండరు. ఒక భక్తుడి జీవితం ఆరంభం మాత్రమే కాదు, అంతము. ఆరంభము కంటే ముగింపు శ్రేష్టమైనదని ఒక పాట ఉంది కదా యూట్యూబ్లో, ఆరంభము కంటే ముగింపు శ్రేష్టమైనది అని ఒక పాట ఉంటుంది. గా నిలకడలేక ఎంతకాలం, కరెక్ట్ పాట, అదే పాట. కాబట్టి సరే, ఇప్పుడు నడుస్తున్న జీవితాలు చూడండి, ముగింపైన వారి జీవితాలు కూడా చూడండి. ఏం చూపిస్తున్నాయి ఆ సాక్ష్యాలు? వారు మనలాంటి కష్టాలను, మనలాంటి రోగాలను, మనలాంటి వ్యాధులను, మనలాంటి బాధలను, మనలాంటి నిందలను, మనలాంటి సమస్యలను ఎదుర్కొన్నారు. కానీ వారు విశ్వాసంలో నిలబడ్డారు, పరిశుద్ధతలో నిలబడ్డారు, నీతిలో నిలబడ్డారు, యథార్థతలో నిలబడ్డారు. వారు నిలబడినందుకు వారికి కానీ, వారి ద్వారా గ్రామానికి కానీ, కుటుంబాలకు కానీ, సంఘాలకు కానీ అది దీవెనకరంగా మారింది వారి భక్తి జీవితం. హల్లెలూయా. అందుకే ఏమంటున్నాడంటే, మీ పైన నాయకులుగా ఉన్న వారిని జ్ఞాపకము చేసుకొని వారి ప్రవర్తన ఫలమును శ్రద్ధగా తలంచుకొనుచు వారి విశ్వాసమును అనుసరించుడి. ఎలాంటి విశ్వాసం ఉండాలంటే మనకు? దెయ్యం రాగానే పారిపోయే విశ్వాసం, రోగం రాగానే పారిపోయే విశ్వాసం, కష్టం రాగానే పారిపోయే విశ్వాసం, కన్నీళ్లు రాగానే పారిపోయే విశ్వాసం, ఆర్థిక నష్టాలు రాగానే భక్తిని విడిచిపెట్టి పారిపోవడం, పారిపోవడం, పారిపోవడం అంటే భక్తిని విడిచిపెట్టి, ఇలాంటి విశ్వాసం కాదు. ముగింపు వరకు, వారి ముగింపు వరకు, అంతము వరకు విశ్వాసాన్ని కొనసాగించిన వారిని జ్ఞాపకం చేసుకోండి. విశ్వాసం స్టార్ట్ అయింది, పౌలుకి స్టార్ట్ అయింది, దెబ్బలు స్టార్ట్ అయినాయి, గొడవలు స్టార్ట్ అయినాయి, నిందలు స్టార్ట్ అయినాయి, జైళ్ళు స్టార్ట్ అయినాయి, గాయాలు స్టార్ట్ అయినాయి, రాళ్లతో కొట్టి సత్యాగ్రహం విడిచిపెట్టిపోయారు. అది ఊహించుకుంటున్నాం మనం ఎట్లా ఉంటుందని. ఆ రాళ్ళ దెబ్బలు మన మీద పడితే, ఆ జైల్లో మనం పడితే, ఆ బోండాలు మనకు బిగించబడితే, గాయాలు మనకైతే, ఆఖరికి ఆయన ప్రాణత్యాగమే చేయాల్సి వచ్చింది. కానీ ఆయన విశ్వాసంలో ఏమాత్రం కదలలేదు, కృంగిపోలేదు. పోనీ ఆయన విశ్వాసం వ్యర్థమైపోయిందా? 21 సంఘాలు కట్టబడ్డాయి, వేల మంది భక్తులు, వేల మంది భక్తులు తయారయ్యారు, వేల వేల మంది విశ్వాసులు తయారయ్యారు. నిత్య నాశనం తప్పించబడి, నరకం తప్పించబడి పరలోకానికి వారు వారసులయ్యారు. స్తోత్రం కలుగునుగాక. హల్లెలూయా, హల్లెలూయా. ఇంకా ఒక్క చోట కొన్ని మాటలు ఉన్నది, ఒకటి చూపించి నా మాటలు ముగిస్తాను. కీర్తన గ్రంథం 115వ అధ్యాయము 9, 10, 11, 12, 13.